పైనాపురం దిబ్బమీద ఎస్సీ కాలనీలో ఆదివారం సాయంత్రం జరిగే అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విగ్రహావిష్కరణ కమిటీ అధ్యక్షులు అమారి అనిల్ కుమార్ పిలుపునిచ్చారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పైనాపురం పంచాయతీ పరిధిలోని దెబ్బమీద దళితవాడ గ్రామంలో అంబేద్కర్ విగ్రహ ఆవరణలో కమిటీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అడిషనల్ డీజీపీ సునీల్ కుమార్ ఐపీఎస్ హాజరవుతారన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంఘాల నాయకులు అంబేద్కర్ ఆశయ సాధన కోసం పోరాటాలు చేసేవారు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అనిల్ కోరారు. కార్యదర్శి శివ, కో కన్వీనర్ శివ, పోలయ్య, మనోజ్, విజయ్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం డిహెచ్వాడ గ్రామం పైనాపురం పంచాయతీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ మహోత్సవం జరుపుతున్నాము. ఈ కార్యక్రమం ఏం అంబేద్కర్ ఇండియా మిషన్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులు టివి సునీల్ కుమార్ గారు, IPS DGP, State Disaster Response Fire Services గారిని ముఖ్య అతిథిగా ఆవిష్కరణకర్తగా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. అదేవిధంగా గ్రామ సర్పంచ్ గారిని, గ్రామ నాయకులు రఘురామయ్య గారిని, ఎంపీటీసీ శివ గారిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి జిల్లాలో నలుమూలలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ అసోసియేషన్, బడుగు బలహీన వర్గాల అసోసియేషన్ వారిని, సర్వేపల్లి నియోజకవర్గ ఉండేటువంటి ప్రజల్ని, యావత్తు అంబేద్కర్ సంఘ నాయకులందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని నెల్లూరు అరుణాథపురం హైవే దగ్గర నుంచి బైక్ ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం 21 తేదీన ఈ నెల ఆదివారం సాయంత్రం 6 గంటలకి డిహెచ్వాడ గ్రామం నందు సభ ప్రారంభం కానుంది. అదేవిధంగా ఈ గ్రామంలో నిర్వహిస్తున్నాము. డిహెచ్వాడలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించాలని చెప్పి మేము 2014 నుంచే గ్రామస్తులు అందరం కూడా అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న. ఆయన అందరికి కూడా సమానమైన హక్కు కల్పించినారు, సమానమైన అయినటువంటి ఓటు హక్కును కల్పించారు. అదేవిధంగా వెనకబడిన తరగతి వారికి ఎన్నో అవకాశాలు కల్పించారు. ఇవన్నీ చేశారు కాబట్టి ఆయన రాజ్యాంగ సృష్టికర్త అయినారు. అందుకని ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కార్యక్రమాన్ని చేయటం మా గ్రామస్తులందరూ కూడా చాలా సపోర్ట్ చేశారు, వాళ్ళందరూ సహకరించారు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత ఘన విజయంగా చేయబోతా ఉన్నాం. అందుకని చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి ముత్తుకూరు మండలంలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి యువత మొత్తం కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం మిత్రులారా. జై భీమ్.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.